జై శ్రీరామ్, జై హనుమాన్. సిద్దిపేటలోని రావిచెట్టు హనుమాన్ దేవాలయం వద్ద మనం ఇప్పుడు ఉన్నాం. 41 రోజుల హనుమత్ దీక్ష ఎప్పటి నుంచి చేపట్టాలి, హనుమత్ దీక్ష వల్ల కలిగే ఫలితం ఏమిటి అనే అంశాలపైన మనకు తెలియజేయడానికి రావిచెట్టు హనుమాన్ దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ వైద్య కృష్ణమాచార్యులు అందుబాటులో ఉన్నారు. హనుమత్ దీక్ష భక్తులకు ఇక్కడ చేపట్టేటువంటి అన్నదాన కార్యక్రమ విశేషాలు, జయంతి, ఇతరత్ర అనేక విషయాలు మనతో సుదీర్ఘంగా మాట్లాడారు.
గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వైశాఖమాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే మంగళాశాసన పరేన్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వయాచార్య సత్కృతాయాస్తు మంగళం. జై శ్రీమన్నారాయణ. శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవాలయము సిద్దిపేటలో ప్రాచీన దేవాలయము, ఒక 400-500 సంవత్సరాల దేవాలయం అని చెప్పేసి ప్రశస్త్యం. స్వామివారి యొక్క మంటపంలోనే ఒక 400-500 సంవత్సరాల చరిత్ర కలిగిన అశ్వత్థ వృక్షం రావి చెట్టు ఉన్నది కనుక ఈ దేవాలయానికి రావి చెట్టు హనుమాన్ అని చెబుతూ ఉంటారు. ఎంతో మంది ఇక్కడికి ఉన్నటువంటి స్వాములు మహానుభావులు ఎందరూ కూడా వచ్చి సేవించారు. అదేవిధంగా దీక్షను వేల మంది స్వాములు ఇక్కడ దీక్షను స్వీకరిస్తారు, హనుమాన్ దీక్షను స్వీకరిస్తారు. ఆ దీక్షను స్వీకరించినటువంటి స్వాములకు అన్నప్రసాద వితరణ చేయాలి అని ఒక సంకల్పం చేత 2006వ సంవత్సరంలో ప్రారంభమై ఈ సంవత్సరానికి 20వ సంవత్సరం. అందరూ కూడా ఒక చోట చేరి ఒక 2010వ సంవత్సరంలో శ్రీ రామరాజు హనుమాన్ చారిటబుల్ ట్రస్ట్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసుకుని ఆ ట్రస్ట్ ద్వారా అన్నప్రసాద వితరణాన్ని 2011వ సంవత్సరం నుంచి వితరణ చేయడం అన్నప్రసాదాన్ని ఈ సంవత్సరానికి అది 16వ సంవత్సరం. ఈ రకంగా 46 రోజులుగా ఒక హనుమాన్ దీక్షను స్వీకరించినటువంటి స్వాములకు అన్నప్రసాద వితరణ చేయడం కేవలం సిద్దిపేటలో మాత్రమే జరపబడుతుంది. మరి ఉభయ రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇలాంటి కార్యక్రమం జరగదు. ఇన్ని వేల మంది కూడా ఎక్కడ కూడా సిద్దిపేటలో హనుమాన్ స్వాములు ఉన్నంతగా ఏ ప్రాంతంలో కూడా ఉండరు. శ్రీరామనవమి నుంచి మొదలుకొని, అంటే రాముడు పుట్టినరోజు నాడు స్వీకరించినటువంటి దీక్షను హనుమాన్ జయంతి ఆంజనేయ స్వామి వారు పుట్టిన రోజు వరకు కూడా స్వామివారి యొక్క నామముతో, రామనామముతో, హనుమనామముతో సిద్దిపేట ప్రాంతం చుట్టుగా ఉన్నటువంటి 30-40 కిలోమీటర్లు కూడా ఎక్కడ చూసినా కూడా రామనామం హనుమనామంతో వెలిగిపోతూ ఉంటుంది. స్వాములందరూ కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా కార్యక్రమంలో పాల్గొంటారు. వారందరికీ కూడా సకల సుఖాలు శుభాలు కలగాలని కోరుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
భగవద్బంధువులారా, అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు. స్వీకరించేటువంటి స్వాములకు సకల సుఖాలు భోగాలు కలగాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని వేడుకుంటూ, ఆ సీతాలక్ష్మణ హనుమత్ సమేత రామచంద్రస్వామి వారిని వేడుకుంటూ, ఈ సంవత్సరం మాలధారణ జరిపేటటువంటి స్వాములందరికీ కూడా వారి యొక్క తేదీలను, మాలా విరమణ జరిగేటటువంటి సమయాన్ని కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవాలయంలో ఏప్రిల్ 6వ తారీఖు నాడు శ్రీరామనవమి నుంచి మొదలుకొని మే 22వ తారీఖు వైశాఖ బహుళ దశమి హనుమాన్ జయంతి వరకు కూడా 46 రోజులుగా ఉత్సవాలు వైభవంగా, అంగరంగ వైభవంగా జరుపబడుతూ ఉంటాయి. దానికి సిద్ధమవుతున్నాం మనం. ఏప్రిల్ 6వ తారీఖు నుండి మే 22వ తారీఖు వరకు కూడా హనుమాన్ దీక్షను స్వీకరించేటటువంటి స్వాములకు శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవాలయంలో శ్రీ రామరాజు హనుమాన్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ 46 రోజులుగా అన్నప్రసాద వితరణ జరపబడేటటువంటి ఏకైక ప్రాంతం సిద్దిపేటలో ఉన్నటువంటి రావిచెట్టు హనుమాన్ దేవాలయంలో. అదేవిధంగా స్వాములందరూ కూడా 41 రోజుల మండల దీక్ష ధారణను శ్రీరామనవమి నుంచి ఏప్రిల్ 6వ తారీఖు నుంచి ఏప్రిల్ 10వ తారీఖు వరకు స్వీకరించవచ్చును. మళ్ళీ 21 రోజుల అర్ధమండల దీక్ష స్వీకరించేటటువంటి వారు ఏప్రిల్ 26వ తారీఖు నుంచి మే 1వ తారీఖు వరకు కూడా 21 రోజుల దీక్షను స్వీకరించవచ్చును. 11 రోజులు ఏకాదశ దీక్షను స్వీకరించేటటువంటి స్వాములు మే 10వ తారీఖు నుంచి స్వీకరించవచ్చును. ఈ రకంగా దీక్షను స్వీకరించి హనుమాన్ జయంతి మే 22వ తారీఖున హనుమాన్ జయంతి ఉత్సవాలు జరపబడును. ఆ రోజున స్వామివారి యొక్క ప్రీతి కొరకై, స్వామివారి యొక్క అనుగ్రహం కొరకై ఆ రోజు వరకు కూడా మనం అంతా కూడా దీక్షగా ఉండి ఆ స్వామివారిని మనం అనుగ్రహం పొందడానికై మనం ముందుకు సాగుదాం. ఈ సంవత్సరం చాలా విశేషంగా ఈ హనుమాన్ దేవాలయంలో 20వ సంవత్సరం స్వాములందరూ కూడా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం, ఒక ట్రస్టును ఏర్పాటు చేసుకుని భిక్ష ప్రసాదాన్ని అందించడం, ఇది 16వ సంవత్సరం. ఇవన్నీ కూడా భగవత్ అనుగ్రహం. ఇదే విధంగా మన అఖిల భారత హనుమద్దీక్ష పీఠాధిపతులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామి వారు కూడా కండ్లకోయలో కూడా హనుమాన్ జయంతి ఉత్సవాలు మరియు విజయవాడలో హనుమాన్ విరమణ మహోత్సవాన్ని కూడా వైభవంగా చేయడానికి సిద్ధంగా మనందరికీ కూడా మంగళాశాసనాలు వారి యొక్క పిలుపును కూడా మనకు అందజేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం పొందుట కొరకై దీక్షను స్వీకరించి అందరూ కూడా ఒక మంచి సాత్వికమైనటువంటి అందరికీ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని, ఆంజనేయ స్వామి యొక్క వైభవాన్ని తెలియజేసే విధంగా మనం పాత్రలమవుదాం. జై శ్రీమన్నారాయణ. శ్రీ సీతారామచంద్ర భగవానికి జై. పవనసుత హనుమానికి జై.
శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవస్థానం సిద్దిపేట విభాగం నుండి ఈ హనుమాన్ దీక్షా సేవా సమితి భక్తులందరికీ అన్నప్రసాదం ఇచ్చుటకై శ్రీ రామరాజు రావిచెట్టు హనుమాన్ దేవస్థానం ట్రస్ట్ వారు ఈ శ్రీరామనవమి నుండి హనుమాన్ జయంతి వరకు ఎంతమంది భక్తులు వచ్చినా మధ్యాహ్నము 12 గంటలకు భిక్షను మొదలుపెట్టి 3 గంటలు, 4 గంటలు, ఒక్కొక్కసారి 5 గంటల వరకు కూడా స్వాములు వస్తే వారికి భిక్ష లేదనకుండా ఇచ్చుకుంటూ భక్తులందరికీ అన్నప్రసాదాన్ని ఇస్తూ స్వామివారి కృపకు దయకు పాత్రులవుతున్నారు. వారికి వారి కుటుంబానికి హనుమంతుని ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని మా హనుమాన్ దీక్షా సేవా సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హనుమాన్. రామరాజు హనుమాన్ చారిటబుల్ ట్రస్ట్ వారు మొదట 51 మంది నుండి ఇప్పుడు 125 మంది వరకు మేము అన్నప్రసాదాన్ని ఇస్తామంటే మేము అన్నప్రసాదాన్ని ఇస్తామనుకుంటూ ప్రతి సంవత్సరం స్వామివారి దయకు పాత్రులవుతున్నారు. వారికి వారి కుటుంబానికి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. మరియు ఈ రావిచెట్టు రామరాజ హనుమాన్ దేవస్థానం వద్దకు వచ్చే భక్తులందరికీ కూడా శ్రీరామనవమి నుండి హనుమాన్ విజయోత్సవము, హనుమాన్ జయంతి వరకు కూడా అన్నప్రసాదాన్ని ఇస్తూ మధ్య మధ్యలో స్వామివారి కార్యక్రమాలు చేస్తూ హనుమంతుని కృపకు దయకు పాత్రులవుతున్నారు. దీనికి 123 మంది, 125 మంది స్వాములు హనుమాన్ చారిటబుల్ ట్రస్ట్ వారు సహకరిస్తూ వారి
సేవలను కొనసాగిస్తారు.
సేవలను కొనసాగిస్తున్నారు.
ఈ సంవత్సరం 108 మాల దీక్ష తీసుకోవడం జరిగినది.
ఎక్కడుంటారు స్వామి మీరు?
రాయచోటి హనుమాన్ టెంపుల్లోనే ఉంటాను.
ఎట్లున్నది ఆరోగ్యం కానీ మనస్సు?
బాగానే ఉంది అంతా. స్వామి వాళ్ళ బాగానే ఉన్నది, మనుషులతో బాగానే ఉంది,
మీరు మీ తోటి హనుమాన్ భక్తులకి ఇచ్చే సూచన ఏంది?
అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
మొదటి పేరు ఏంటంటే హనుమాన్కు మొదటి పేరు సుందరుడు. సుందరుడు ఎందుకంటే సుందరంగా పుట్టిండు కాబట్టి తల్లి పెట్టిన పేరు సుందర్. ఆ తర్వాత అన్ని పేర్లు వచ్చినాయి, అది వేరే విషయం. హనుమత్ దీక్ష తీసుకున్న వాళ్ళకు హనుమంతుని యొక్క డ్రెస్ వేసుకున్నంతసేపు హనుమంతుడిని కాపాడతాడు. డ్రెస్ విడిచిన తర్వాత ఎవరు కాపాడాలి చెప్పండి నాకు? నేను చెప్తే ఎవరు అది మీ కర్మ, నేను చెప్తున్నా వినండి. హనుమంతుని యొక్క మన సంజీవిని తీసుకుపోయిన యొక్క ఆ యొక్క సింబలు ప్లస్ వెనుకకు ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రం పెట్టుకున్నట్టయితే మీరు మంచి మంగళవారం పెట్టుకున్నట్టయితే మీ అది ఉన్నంత సేపు జీవితాంతము మిమ్మల్ని అతను కాపాడతాడు. కృష్ణుడు కాదంటే అతను కాపాడకపోతే అయ్యో నేను భక్తునిగా అయితే ఏంటంటే అసలు దాన్ని అర్థం చేసుకొని అతన్ని వాడుకోవాలి మనం. ఏమన్నా అంటే నాది ఉంచుకోరా, సర్వకాల సర్వావస్థలు నిన్ను కాపాడుతానంటే ఎవడు ఉంచుకో, నేను చెప్పినా ఎవడు ఇంటలేడు, అది మీ ఇష్టం. అయితే ఏంటంటే హనుమంతుని యొక్క యంత్రం నీకు కావాలంటే నీకు పంపిస్తా, ఫోటో ఉన్న యంత్రం ఉన్నది, ఒకటి స్లిప్ కూడా నీకు ఇస్తా. అది నువ్వు మంగళవారం నాడు అన్ని బొట్లు, యంత్రంకు బొట్లు, హనుమంతుని బొట్లు పెట్టుకొని నీ నడుము కట్టుకో, ఛాతీలో కట్టుకో, నీకు ప్రొటెక్షన్ ఉంటుంది. అప్పుడు దాన్ని అతని విలువ తెలుస్తుంది, ఉత్తరం అయితే తెలియదు. కాబట్టి తప్పనిసరిగా మీరు హనుమత్ యంత్రాన్ని పెట్టుకున్నప్పుడే మీకు సర్వకాల సర్వ అన్నింటిలో విజయాలు కలుగుతాయి. చెప్తున్నా, మీ ఇష్టం.